వక్కంతం వంశీ ప్రధానంగా తెలుగు సినిమాలో రంగంలో పనిచేసే ఒక సినీ రచయిత, నటుడు, టెలివిజన్ వ్యాఖ్యాత. రచయితగా ఆయనకు గుర్తింపునిచ్చిన సినిమా రవితేజ హీరోగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన కిక్ 2009. ఈయన హీరోగా దాసరి నారాయణరావు దర్శకత్వంలో కళ్యాణ ప్రాప్తిరస్తు అనే సినిమా వచ్చింది. ఇందులో సుమ, కావ్య కథానాయికలు. ఈయన తండ్రి వక్కంతం సూర్యనారాయణరావు తెలుగు నవలా రచయిత. వంశీ చిత్తూరు జిల్లా పుంగనూరు సమీపంలోని అరికెల అనే గ్రామంలో జన్మించాడు. ఇతని తండ్రి వక్కంతం సూర్యనారాయణరావు ప్రముఖ నవలా రచయిత. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేశాడు. తల్లి స్వర్ణకుమారి గృహిణి. వంశీ తన తల్లిదండ్రులకు కలిగిన ముగ్గురు సంతానంలో పెద్దవాడు. తండ్రి ఉద్యోగరీత్యా ఇతని విద్యాభ్యాసం తిరుపతిలో జరిగింది. వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ పొందాడు. తండ్రి రచయిత కావడంతో ఇతనికి చిన్నతనం నుండి సాహిత్యం పట్ల, రచనల పట్ల ఆసక్తి కలిగింది. పాఠశాలలో చదివే రోజులలో నాటకాలలో నటించేవాడు. తండ్రి ఇచ్చిన ప్రోత్సాహంతో ఇతడు మొదట ఈటీవీలో న్యూస్ రీడర్గా చేరాడు. మొదటిసారిగా చిత్రం భళారే విచిత్రంలో కెమెరా ముందు కనిపించాడు. దానికంటే ముందు జె.కె. భారవి తీసిన రంగవల్లి సినిమాలో గుడి ముందు బిచ్చగాడి పాత్రను ధరించాడు. తరువాత దాసరి నారాయణరావు దర్శకత్వంలో సుమ హీరోయిన్గా 1996లో విడుదలైన కళ్యాణ ప్రాప్తిరస్తు అనే సినిమాలో హీరోగా నటించాడు. ఆ సినిమా పెద్దగా విజయవంతం కాకపోవడంతో ఇతనికి తరువాత నటుడిగా అవకాశాలు రాలేదు. తిరిగి హైదరాబాదుకు వచ్చి ఈటీవీలో ఫ్రీలాన్సర్గా పనిచేశాడు. తరువాత 3 సంవత్సరాల పాటు సుమారు 7 టెలివిజన్ సీరియళ్లలో నటించాడు. వాటిలో బాపు దర్శకత్వంలో వచ్చిన భాగవతం సీరియల్లో శుకమహర్షిగా నటించాడు. భక్త మార్కాండేయ అనే సీరియల్లో ఎన్.టి.ఆర్. జూనియర్తో కలిసి నటించాడు. వంశీ సినిమా రచయితగా ఎన్.టి.ఆర్. జూనియర్ నటించిన అశోక్ సినిమాకు కథను అందించాడు. తరువాత వరుసగా కిక్, ఊసవెల్లి, ఎవరు, రేసుగుర్రం వంటి హిట్ చిత్రాల రచయితగా పేరు గడించాడు. ఇతడు ఉదయ్ కిరణ్, జూనియర్ ఎన్.టి.ఆర్., మహేష్ బాబు, రవితేజ, కళ్యాణ్ రామ్, అల్లు అర్జున్, గోపీచంద్ వంటి హీరోలు నటించిన సినిమాలకు కథలను అందించాడు. ఆర్. రఘురాజ్, సురేందర్ రెడ్డి, మల్లికార్జున్, వంశీ పైడిపల్లి, పూరి జగన్నాథ్, విక్రమ్ సిరికొండ, బి. గోపాల్ వంటి దర్శకుల సినిమాలకు పనిచేశాడు. ఇతడు అల్లు అర్జున్ హీరోగా నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అనే సినిమాకు మొదటిసారి దర్శకత్వం వహించడమే కాకుండా ఆ సినిమాకు కథను కూడా అందించాడు. ఇతని భార్య పేరు శ్రీవిద్య. వీరికి ఒక కుమార్తె ఆర్నవి జన్మించింది. వివాదాలు. ప్రముఖ సినీ నటుడు నిర్మాతకు హైదరాబాద్ ఎర్రమంజిల్ కోర్టు జైలు శిక్ష విధిస్తూ షాకింగ్ తీర్పు ఇచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా పూరి దర్శకత్వంలో గణేష్ టెంపర్ చిత్రాన్ని నిర్మించాడు. ఈ చిత్రానికి రచయిత వక్కంతం వంశీ కథని అందించిన విషయం తెలిసిందే. అయితే తనకు ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ఇవ్వలేదంటూ రచయిత వక్కంతం వంశీ కోర్టును ఆశ్రయించాడు. దీంతో కొన్ని రోజులుగా విచారణలో ఉన్న ఈ కేసుపై హైదరాబాద్లోని ఎర్రమంజిల్ కోర్టు తీర్పు వెలువరించింది.
నష్ట పరిహారం కింద వంశీకి రూ. 15,86,550 చెల్లించాలని బండ్ల గణేష్ను కోర్టు ఆదేశించింది. నిర్లక్ష్యంగా వహించినందుకు ఆయనపై 6 నెలల జైలు శిక్ష కూడా విధిస్తూ తీర్పు చెప్పింది. తీర్పు అనంతరం బండ్ల గణేష్ బెయిల్కు దరఖాస్తు పెట్టుకోగా జడ్జి బెయిల్ మంజూరు చేశాడు. ఈ వార్త టాలీవుడ్లో సంచలనంగా మారింది. ఇతడు దర్శకత్వం వహిస్తున్న నా పేరు సూర్యనా ఇల్లు ఇండియా సినిమా కథను కాపీ కొట్టాడని విమర్శలు వచ్చాయి. 2002లో విడుదలైన యాంట్వోన్ ఫిషర్ అనే సినిమాను ఫైండింగ్ ఫిష్ అనే పుస్తకం ఆధారంగా తెరకెక్కించారు. డెంజిల్ వాషింగ్టన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో హీరో అమెరికా నేవీ అధికారిగా కనిపిస్తాడు. ఈ పాత్రకు అల్లు అర్జున్ పాత్రకు దగ్గర పోలికలు ఉండడంతో కాపీ కొట్టాడని వార్తలు వచ్చాయి. అయితే ఇతడు దానిని ఖండించాడు. పనిచేసిన చిత్రాలు: ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ 2023, ఏజెంట్, నా పేరు సూర్యనా ఇల్లు ఇండియా 2018, దర్శకత్వం, కథ. టచ్ చేసి చూడు 2018, కిక్ 2, టెంపర్ 2015, రేసుగుర్రం 2014, ఎవడు సినిమా 2014, ఊసరవెల్లి సినిమా 2011, కళ్యాణ్ రామ్ కత్తి 2010, కిక్ సినిమా 2009, అతిథి 2007, అశోక్ సినిమా 2006, కలుసుకోవాలని 2002, ఎంత బావుందో 2002, నటుడు. కళ్యాణ ప్రాప్తిరస్తు 1996, నటుడు. చిత్రం భళారే విచిత్రం 1992, నటుడు. రంగవల్లి 1992.
నటుడు.